Zaheerabad Bidar రోడ్డుపై ఇటీవల జరిగిన దారి దోపిడీ కేసు హద్నూర్ పోలీసులు ఛేదించారు. దొంగలు దోచుకున్న 20 లక్షలు విలువ చేసే పాన్ మసాలా, గుట్కా లారీ స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. హద్నూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డీఎస్పీ సైదా నాయక్ వివరాలు వెల్లడించారు. ఈ దారి దోపిడీ కేసులో మొత్తం 10 మంది నిందితులున్నారని, మిగిలిన 8 మందిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు కృషి చేస్తున్నాయని డీఎస్పీ తెలిపారు.
జహీరాబాద్ బీదర్ రోడ్డుపై ఇటీవలే దారి దోపిడీ జరిగింది. న్యాల్కల్ మండలం గంగ్వార్ సమీపంలో ఓ లారీని అడ్డగించి అందులో ఉన్న పాన్ మసాలా, గుట్కా లోడ్ను దుండగులు దోచుకెళ్లారు. వెంటనే స్పందించిన సరుకు యజమాని పోలీసులను ఆశ్రయించాడు. సరుకు యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు హుద్నూర్ పోలీసులు రంగంలో దిగారు. సాంకేతిక ఆధారాలతో దర్యాప్తు చేపట్టి నిందితుల్లో ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. హుద్నూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఎస్పీ సైదా నాయక్ ఈ కేసు వివరాలను వెల్లడించారు.
నాడు మనకు 3 గంటలకు మనకు గంగ్వార్ చౌరస్తా నుంచి ఒక లారీ, లోడ్ లారీని కొంతమంది డైవర్ట్ చేసారు. ఒక 6 మెంబర్స్ రెడ్ కార్లో, బ్రిజా కార్లో ఫాలో చేసుకుంటూ వచ్చి బీదర్ నుంచి వాళ్ళు ఒక ముగ్గురు స్కూటీ మీద రావటము, వచ్చి ఆ లారీని ఆపేసి మన అవుట్స్కట్స్లో మన హద్నూర్ అవుట్స్కట్స్లో తీసుకుపోయి ఆ లారీ డ్రైవర్లందరినీ కిందికి దింపేసి కొట్టి ఆ సెల్ ఫోన్ తీసుకొని వాళ్ళ కారులోనే ఒక ఇద్దరిని A5 Mahfuz plus మన అబ్దుల్ కరీంని ఇచ్చి జహీరాబాద్లో డిటైన్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళ ఆ లారీని తీసుకెళ్ళి వేరే అవుట్స్కట్స్లో తీసుకుపోయి లారీ లోడ్ చేసుకొని వాళ్ళ బీదర్ అవుట్స్కట్స్లో మదినెల్లి అనే విలేజ్ గ్రామంలో ఆ టిన్ డబ్బాలో డంప్ చేయడం జరిగింది. దీని మీద ఒక మన కంప్లైంట్ రావడం జరిగింది. రవి సూర్యకాంత్ ఈ యొక్క ఆర్కే ప్రోడక్ట్ కంపెనీ మేనేజర్ మన కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద జహీరాబాద్ రూరల్ సిఐ హనుమంతు గారు, ఎస్ఐ సుజిత్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. గంగ్వార్లో ఒక వ్యక్తిని అబ్దుల్ కరీంని పట్టుకొని విచారణ చేస్తే అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ lorry Chiragpalli border RTO check post దగ్గర ఉందని చెప్పడం జరిగింది. ఆ తీసుకొని పోయి ఆ లారీని ఆ కన్ఫెషన్ పంచనామా సీజ్ చేసుకుని రావడం జరిగింది. అక్కడి నుంచి సకిలాన్ అనే నేరస్తుడు నాకు తెలుసు బీదర్ అతను, నేను చెప్తానని కన్ఫెస్ చేస్తే చూపిద్దుబాని తీసుకొని మేము వస్తుంటే ఉసెల్లి చౌరస్తా దగ్గర అతను ఉండటం గమనించి అతను చూపించడం జరిగింది. అతన్ని పట్టుకొని మళ్ళీ అతని ఇంట్రాగేషన్ చేస్తే అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళతో పాటు ఈ యొక్క మొత్తం కలిసి 10 మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అవటం జరిగింది.
ఈ కేసులో మొత్తం 10 మంది నిందితులున్నారని, అరెస్టైన ఇద్దరు నేరాన్ని ఒప్పుకున్నారని డీఎస్పీ తెలిపారు. వారి వద్ద నుండి దొంగిలించిన 20 లక్షల విలువైన పాన్ మసాలా, గుట్కాను, లారీని స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ వెల్లడించారు. మిగిలిన 8 మందిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు కృషి చేస్తున్నాయని డీఎస్పీ తెలిపారు. కేసును చాకచక్యంగా ఛేదించిన రూరల్ సీఐ హనుమంతు, సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ అభినందించారని డీఎస్పీ సైదా నాయక్ వెల్లడించారు. ఈ కేసును ఛేదించడంలో విశేష కృషి చేసిన పోలీసు అధికారులకు డీఎస్పీ అభినందనలు తెలిపారు.
అయాన్ ఖాన్, షంషుద్దీన్, షైబాజ్, నహీం, మైఫూజ్, యాసీన్, ఫెరోజ్, అబ్దుల్ కరీం, సైకిలాన్, ఈ 10 మెంబర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. మా దాచడం జరిగి నేను చూపిస్తానని చెప్పేసి మన ఈ సైకిలాన్ అనే నేరస్తుడు చెప్పడం జరిగింది. అతను తీసుకొని పోయి అక్కడికి పోయి ఆ సామాన్ను ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ప్రాపర్టీని రికవరీ చేసుకొని ఆ నేరస్తులను పట్టుకొని పోలీస్ స్టేషన్ పంచుల సమక్షంలో పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మిగతా అప్స్టాండింగ్ 8 మందిని త్వరలో పట్టుకొని ఈ కేసుకి న్యాయం చేస్తామని తెలుపుతున్నాను. ఈ కేసులో హనుమంతు zaheerabad రూరల్ సిఐ గారు, ఎస్ఐ, మన వాళ్ళ సర్కిల్ టీమ్ ఎస్ఐలందరికీ ఎస్పీ గారి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.